Yes, welcome back Nandivardhini. నమస్తే, ఎలా ఉన్నారు?
Thank you ma'am.
ఎలా అనిపించింది?
బాగున్నాను మేడం. వెరీ పాజిటివ్ గా అనిపించింది మేడం.
చాలా హ్యాపీగా.
మీరే అమ్మవారేమో, అమ్మవారే నన్ను అలా తీసుకెళ్తుందేమో అన్నట్టుగా అనిపించింది మేడం. అలా అనిపించింది. Thank you ma'am, thank you, thank you so much ma'am.
Thank you for being here.
అమ్మవారే వచ్చి హీల్ చేస్తున్నట్టు అనిపించింది madam.
So nice of you, so sweet of you. I'm so happy for you.
Thank you ma'am.
Divine blessings dear, divine blessings to you with lots and lots of love from me. Love you.
Thank you ma'am, thank you.
Welcome.
ఏదన్నా ఇష్యూ అనుకున్నాం కదా, అది ఎంత ఈజీనా తీసేసుకోవటం, ఇంత ఈజీగా వదిలేయచ్చా అన్నట్టుగా అనిపించింది.
అదే కావాల్సిండేది కదా. Excellent, excellent, excellent.
ఆ ఇన్ని రోజులు దాన్ని ఇంత పట్టుకు ఇంత ఈజీ ఉఫ్ అంటే పడిపోతుంది కదా, దీన్న మనం పట్టుకుంది ఇన్ని రోజులు ఇంత పెయిన్ అనిపించింది.
Excellent. I'm super happy for you. Excellent.
Thank you ma'am, thank you so much. My pleasure ma'am.
Positive గా ఇలాగే ఉండండి, ఇలాగే ఈ రోజు ఫుల్ ఈ ఫీలింగ్ లోనే ఉండండి, హ్యాపీగా ఉండండి.
Okay
ఒక్కొక్క రోజు ఒక్కొక్క తీసుకొని క్లియర్ చేసుకుంటాము. 100% మీరు నమ్మితే క్లియర్ అయిపోతుంది. Are just వదలండి, నాకు నేను చూసుకుంటాను.
okay ma'am, okay. 100% నమ్ముతున్నాను ma'am.
Thank you, thank you so much. Love you.
Thank you, thank you ma'am.
Stay blessed.
Thank you ma'am.
Yes, Saroja గారు నమస్తే, welcome back.
నమస్తే అమ్మా.
చెప్పండి చెప్పండి, ఎలా ఉన్నారు?
మీరు ఇది నెగిటివ్ తీసేసుకోండి తీసేసుకోండి అని అన్నప్పటి నుండి మోకాలు కింద నుండి అసలు కాళ్ళైతే అసలు ఒక చోట నిలవటం చాలా కష్టం అనిపించింది అప్పటి నుండి. అసలు కాళ్ళు రెండు మోకాలు కింద నుండే.
ఓకే.
ఆ తర్వాత మీరు ఇది ఓపెన్ చెప్పేటప్పుడు ఇక అవేంటి రైట్ సైడ్ ఇట్లా గుండ్రంగా ఉండే రెండే కండ్లు అసలు కోపంగా చూస్తున్నట్టు, బ్లాక్ ఐస్ కోపంగా చూస్తున్నట్టు. నిన్న కూడా అట్లే వచ్చింది, ఇవాళ కూడా 3-4 టైమ్స్ అంతే. అసలు కోపంగా ఇట్లా చూస్తున్నట్టు వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది. మరి ఎందుకో.
మీరు దాన్ని యూజ్ చేసుకొని క్లియర్ చేసుకోండి, అది నెగటివ్ ఎనర్జీ తీసేకొచ్చింది.
అదే అమ్మా. తర్వాత ఇవాళ అసలు ఏనుగు అయి ఇట్లా ఒక్కసారి ఇట్లా కనపడి వెళ్ళిపోయింది అంతే రైట్ సైడ్.
ఓకే.
అయితే ఇవాళ మార్నింగ్ నేను ఇదేంటి వెండిది తెప్పించా అనమాట. లక్ష్మీదేవికి ఇట్లా ఏనుగు తొండంతో ఉండేది అదొకటిను, అమ్మవారిది, ఆ Durga అమ్మవారిది రెండు తెప్పించి ప్రొద్దున పూజ చేసేసి పెట్టుకున్నా అనమాట.
Okay. Excellent, excellent. Congratulations.
Thank you అమ్మా, thank you.
Divine blessings you, love you. చాలా సంతోషంగా ఉంది కదా ఇలా ఇవన్నీ అన్ని జరిగితే.
అవును,
నాకు చాలా సంతోషం, చాలా happy.
చాలా హ్యాపీగా ఉంది.
Thank you so much. Stay blessed.
Thank you అమ్మా, thank you,
Divine blessings to you. Yeah, over to Srinivas.
thank you అమ్మా.
Good evening each and everyone. Saroja గారు,
చెప్పండి సార్.
మీరు వెండి కళ్ళు దానం ఇవ్వండి.
వెండి కళ్ళ అమ్మవారియా సార్?
వెండి కళ్ళు ఏదైనా పర్లేదండి, కళ్ళు దానం ఇవ్వండి బ్రాహ్మణులకి.
సార్.
అది శనివారం అంటే ఇవ్వాలండి. ఇస్తే మీకు ఈ కళ్ళు కనపడండి పోతాయండి, ఇంకా ఆగిపోతాయి.
శనివారమా సార్? సార్.
ఓన్లీ బ్లెస్సింగ్స్ వస్తాయి మీకు.
సరే సార్. Sir sir.
ఓకేనండి.
సరే sir.
Okay, thank you, thank you each and everyone.
Thank you sir.
Stay blessed. Thanks for being here. I'll see you tomorrow. Bye bye.
Thank you.
Thank you ma'am.
Welcome dear.